Praise Lord, hallelujah. Throne of Grace Ministries సంఘ సభ్యులందరికీ, చూస్తున్నటువంటి ప్రతి విశ్వాసికి ప్రభునామములో మీ అందరికీ శుభములు తెలియజేసుకుంటూ దేవుడు అనుగ్రహించినటువంటి వాక్య భాగంలోనికి వెళ్దామండి. మొదటిగా ఎఫెసీలకు రాసినటువంటి పత్రిక ఐదవ అధ్యాయము పదిహేనవ వచనం చూద్దాం. అక్కడ ఏమని రాసిందంటే, దినములు చెడ్డవి గనక మీరు సమయమును పోనీయక సద్వినియోగము చేసుకొనుచు అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకున్నట్లు జాగ్రత్తగా చూచుకొనుడి. ఇక్కడ దినములు చెడ్డవి అనేటటువంటి ఒక చక్కటి మాటని చెప్తా ఉన్నాడు. దినములు చెడ్డవంటే చక్కటివి ఎలా అవుతాయంటే చూడండి, దినములు చెడ్డవి కానీ విశ్వాసులైన ఆయన బిడ్డలమైన మనకు చెడ్డవి కావు. ఆమేన్. ఏ విధంగా అంటారంటే యెషయా గ్రంథము అరవయవ అధ్యాయంలో రాయబడినట్లు, మరి గుర్తున్నటువంటి వారైతే దాన్ని మీరు జ్ఞాపకం చేసుకోవచ్చు. గుర్తులేనటువంటి వాక్యం అయితే ఒకవేళ బైబిల్ గ్రంథం తెరిచి మీరు ఆ అరవయవ అధ్యాయం చూసినట్లయితే యెషయా గ్రంథం అక్కడ మొదటి వచనంలోనే ఏమంటుందంటే, లోకమును చీకటి కమ్ముతా ఉంది, కటిక చీకటి జనములను కమ్ముతా ఉంది, కానీ ఆయన బిడలమైన మన మీద ఆయన మహిమ ప్రకాశించుచున్నది అని రాయబడి ఉంటుందండి అందులో. ఆమేన్. గనక లోకములో చీకటి ఉంది, చీకటి కమ్ముతా ఉంది, డార్క్నెస్, డీప్ డార్క్నెస్ వస్తూ ఉంది మనుషులలో, మనుషుల మీదకి, లోకంలో మీ లోకం లోకస్తులకి. కానీ ఈ లోకంలోనే ఉన్నటువంటి ఆయన బిడలమైన మనకైతే ఆ చీకటి మనల్ని తాకలేదు. అదేవిధంగా సేమ్ ఇక్కడ దినములు చెడ్డవి, కానీ చెడ్డవైన దినములు నీ దగ్గరికి రావు. ఆమేన్. దేవుడు సెలవిస్తున్నటువంటి మాట అయితే ఈ చెడ్డదైన దినములు ఆయన బిడలమైన మన వద్దకు రాకుండా ఉండాలి అంటే ఇక్కడ ఒక చక్కటి టిప్ ఈయన ఏం చెప్తా ఉన్నాడంటే, సమయమును పోనీయక సద్వినియోగం చేసుకోండి అని చెప్తా ఉన్నాడు. అంటే సమయాన్ని పోనివ్వకూడదు. సో ఏ విధ ఏ విధంగా సమయాన్ని పోనిస్తా ఉన్నారు విశ్వాసులు అంటే అనేక రకాలుగా. ఏ విధంగా అంటే వాళ్ళ డైలీ బిజీ షెడ్యూల్ అనుకోండి, లేదు అంటే ఆ యొక్క ఫోన్ అయిపోయింది ఈ మధ్య కాలంలో అనుకోండి, లేదంటే టీవీ అనుకోండి, లేదంటే వారికి నచ్చినటువంటి మరి స్నేహితులతో కలిసి టైం స్పెండ్ చేయడం అనుకోండి, లేదంటే బయట ఇంకెక్కువ టైం స్పెండ్ చేయడం అనుకోండి. అంటే దేవునితో తక్కువ, మరియు వారి యొక్క జీవన విధానంలో వారికి అనుగ్రహించబడిన రెస్పాన్సిబిలిటీస్లో ఎక్కువ టైంని వేస్ట్ చేసుకుంటా ఉన్నారు. కనుక ఈ యొక్క టైం అండ్ సీజన్ అనేది టైం వేస్ట్ చేసుకునే సీజన్ కాదండి. ఆమేన్. ఈ యొక్క సీజన్ మీ యొక్క సమయము వృధా చేసుకునేటటువంటి సీజన్ కానే కాదు. ఆమేన్. ఈ యొక్క సీజన్ గొప్పదైనటువంటి మార్పులు ఈ లోకంలో జరగబోతా ఉన్నాయి కనుక చెడ్డదైనటువంటి థింగ్స్ ఈ లోకంలో జరిగించబడబోతున్నాయి. కానీ ఈ యొక్క చెడ్డదైనటువంటి దినాలలో, ఈ యొక్క ప్రళయాలలో, ఈ యొక్క వరదల్లో, లేదంటే ఈ యొక్క కష్టాలలో, ఈ యొక్క భయంకరమైనటువంటి సాతానుడి యొక్క అటాక్స్లో నీవు, నీ కుటుంబము, విశ్వాసులని ఏ బిడ్డలు ఉండరు. ఆమేన్. గనక ఎప్పుడు అది అంటే నువ్వు ఎక్కువగా యేసయ్యతో సహవాసం కలిగి ఉంటే, మరి నీ యొక్క సమయాన్ని వేస్ట్ చేసుకోకుండా ఆయనలో నీ యొక్క సమయాన్ని నువ్వు గడిపితే గనక నీ జీవితంలో చెడ్డదైన దినములు ఉంటే అవి పారిపోతాయి, ఇక అవి నీ దగ్గరికి రానే రావు. ఆమేన్. గనక చెడ్డదైనటువంటి దినములు నీ దగ్గరికి రాకుండా సమయముని పోనీయక సద్వినియోగం చేసుకుంటూ అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకున్నట్లు. అయితే ఇప్పుడు ఈ విధంగా మనము టైం ప్లాన్ని చేసుకున్నట్లయితే, అంటే యేసయ్యకు ప్రథమమైన స్థానం మనం ఇస్తే, ప్రార్థనకు ప్రాముఖ్యత మనం ఇస్తే, విశ్వాసంలో ముందుకు ప్రయాణించటానికి మనం గనక యేసు ప్రభుకి అవకాశం ఇస్తే నీవు జ్ఞాని అనబడతావు కానీ అజ్ఞానివి అనబడవు. అంటే జ్ఞానం లేని వాడవు అనబడవు. ఆమెన్. గనక జ్ఞాని అనిపించుకోవడం ఎంతో గొప్పది కదండి, గొప్ప విషయం. వాడు ఫూల్ అంటే ఏమొస్తుందంటే ఏమీ రాదు. అజ్ఞాని అంటే ఏంటంటే ఫూల్. ఇంకా తెలుగులో వేరే మాటలు కూడా ఉండవచ్చు. కనుక అజ్ఞాని, జ్ఞానం లేనటువంటి వారి వలె కాదు మనము, యేసయ్యను కలిగినటువంటి మనము జ్ఞానం పొందుకున్నటువంటి వారం. ఆమేన్. మరి జ్ఞాని అని ఎవరనబడ్డారండి బైబిల్ గ్రంథములో అంటే సాలమన్ అంట, కింగ్ సాలమన్. ఆయన యొక్క జ్ఞానం ఇప్పటి వరకు ఎవరికి లేదు. గొప్పదైనటువంటి జ్ఞానంను దేవుడి ద్వారా పొందుకున్నాడు. ఎందుకు పొందుకొని ఉండవచ్చు అంటే ఆయన ఆయన దగ్గరికి ప్రతినిత్యం వెళ్ళి తండ్రి అని ప్రార్థిస్తూ ఉండవచ్చు. ఆమేన్. గనక ఈరోజు అట్టి ప్రార్థనా జీవితం, అట్టి విశ్వాస జీవితం, అట్టి సంఘానికి వెళ్ళేటటువంటి జీవితము మనము కలిగి ఉండాలి. ఆమేన్. నా ఇప్పుడు అజ్ఞాని వలె కాక జ్ఞానివై జాగ్రత్తగా నడుచుకొనుడి, ఇందు నిమిత్తం మీరు అవివేకులు కాక ప్రభు యొక్క చిత్తం ఏమిటో గ్రహించుకొనుడి. ఇక్కడ ఇంకొక విషయం కూడా చెప్తా ఉన్నాడు, ఏంటంటే ప్రభువు చిత్తం ఏమిటో మనము గ్రహించాలి. ఆమేన్. ప్రభు చిత్తం ఏమిటో గ్రహించాలి. అయితే ప్రభు చిత్తం ఏంటో నువ్వు గ్రహిస్తే నువ్వు ఎవరు అంటున్నావంటే నువ్వు అవివేకివి కావు, నువ్వు వివేకివి. అంటే నువ్వు మళ్ళీ తెలివిగలవాడవి. అయితే దేవుడి యొక్క చిత్తం ఏంటో తెలుసుకోనటువంటి బిడలు ఎవరంటున్నారంటే అవివేకులు అంటున్నాడు ఇక్కడ. గనక ఈరోజు ఆ యొక్క ప్రభు యొక్క చిత్తం ఏమిటో మనము చూద్దాం ఒక్క మాట అండి. అయితే చూడండి, యోహాను సువార్త ఆరవ అధ్యాయము నలభై వచనం చూద్దాం. యోహాను సువార్త ఆరవ అధ్యాయం నలభై వచనం. ఇక్కడ తండ్రి చిత్తం అని ఉంటుంది. మరి ఇక్కడ ఎఫెసీయులకు రాసిన పత్రికలో అయితే ప్రభు చిత్తం అని ఉంటుంది. అయితే చాలామంది ఏమంటారంటే ప్రభు అన్న దగ్గర యేసు ప్రభు అమ్మ, తండ్రి కాదంటారు.
తండ్రి చిత్తం దగ్గర యేసు ప్రభుని గురించి మాట్లాడామనుకోండి, అది తండ్రి చిత్తం అమ్మా, కుమారుడు కాదంటారు. పరిశుద్ధాత్మ దేవుని గురించి మాట్లాడితే అమ్మా అది పరిశుద్ధాత్మ దేవుని యొక్క విషయము, తండ్రి దేవుడిది కాదు కుమారుడిది కాదంటారు. కానీ ముగ్గురిని విభజించలేమండి మనం, ఎందుకంటే త్రియేక దేవుడు మన దేవుడు. తండ్రి కుమార పరిశుద్ధాత్మ ఏకత్వం కలిగినటువంటి దేవుడు మన దేవుడు గనక ప్రభు అన్నా తండ్రి అన్నా పరిశుద్ధాత్మ దేవుడన్నా వారి యొక్క చిత్తము ఇష్టము ఆయన బిడ్డలమైన మన పట్ల ఎల్లప్పుడూ ఎప్పటికీ ఒకటే. ఆమె జ్ఞాపకం ఉంచుకోవాలి ప్రతి ఒక్కరు గనక. ఇక్కడ ఆరవ అధ్యాయంలో ఏమనుందంటే నలభై వచనం, కుమారుని చూచి, కుమారుడు అంటే ఎవరంటే అంటే యేసుక్రీస్తు. కుమారుని చూచి ఆయన యందు విశ్వాసముంచు ప్రతివాడును నిత్య జీవం పొందుటయే తండ్రి చిత్తం, అంత్య దినమున నేను వానిని లేపుదును. అయితే యేసు ప్రభువును నమ్మాలా? అయితే నమ్మినటువంటి ఆయన బిడలమైన మనకు నీతి కలుగుతుందని నమ్మాలా? మరి ఆయన యందు నీతిమంతులుగా మార్చబడిన బిడలమైన మనకు నిత్య జీవం ఉందని నమ్మాల? ఇది తండ్రి దేవుని చిత్తం. ఆమేనంటే నువ్వు నిత్య జీవము కలిగి ఉండటం యేసయ్య చిత్తము. నీవు జీవము కలిగి ఉండటం యేసు ప్రభు చిత్తము. నీవు ఆరోగ్యవంతుడుగా ఉండటం యేసయ్య చిత్తము. ఆమేన్. ఈ లోకాన్ని ప్రేమించాడండి. ఇదిగో క్రైస్తవులను మాత్రమే ప్రేమించి వచ్చాడు యేసు ప్రభు అని ఎక్కడా లేదు చూడండి. యేసు ప్రభు ఎవరిని ప్రేమించాడని ఉందంటే ఆయన లోకముని ఎంతో ప్రేమించను. తండ్రి దేవుడి గురించి కూడా ఏమనుందంటే ఆయన లోకముని ఎంతో ప్రేమించను, కాగా తన అద్వితీయ కుమారుని యందు విశ్వాసం ఉంచులాగన. చూడండి, ఆయన యొక్క అద్వితీయ కుమారుడు ఎవరంటే యేసుక్రీస్తు. మళ్ళీ ఆయనను ఈ లోకానికి పంపించాడు, ఎందుకంటే ఆయన లోకాన్ని ప్రేమించాడు గనక. కాబట్టి ఈరోజు ఆయన చిత్తం ఏమిటో మనం గ్రహించాలి. అయితే నీకు బలహీనత ఉందనుకోండి, ఆ బలహీనతను చూసి నువ్వేమనాలంటే యేసయ్య పొందిన దెబ్బల వలన నాకు స్వస్థత కలిగింది గనుక నా శరీరమును వదిలిపెట్టి పారిపో అని నువ్వు మాట్లాడాలి. యేసుప్రభు ఏం చెప్తాడంటే కంబలి చెట్టును చూసి పెకిలించబడమని నువ్వు మాట్లాడితే అది పెకిలించబడి సముద్రంలో నాటబడుతుంది. అయితే ఇప్పుడు ప్రస్తుతం మనుషులు ఏం చేస్తూ ఉన్నారు, విశ్వాసులైన బిడ్డలు కూడా సంఘాలలో ఏం చేస్తూ ఉన్నారంటే, ఇదిగో ప్రార్థన చేసి మనం ఏం చేస్తామంటే, ప్రభువా ఈ యొక్క బలహీనతను తొలగించండి అంటాం, ఈ యొక్క రోగాన్ని తీసివేయండి అంటాం. తప్పేంటి అంటారా? చూడండి, యేసు ప్రభు ఏం చెప్పాడు? ఆ యొక్క రోగాన్ని చూసి పెకిలించబడమని నువ్వు మాట్లాడంటాడు. నువ్వేం చెప్తావు? తండ్రి దీన్ని పెకిలించని ఆయనకు పని చెప్తాం మనం. ఎవరిది పని? నీది పని. ఎవరు మాట్లాడాలా? నీవు మాట్లాడాలా. ఎవరికి అధికారం ఇచ్చాడు ఈ లోకములో దేవుడు? ఆయన బిడలమైన మనకిచ్చాడు. దేని మీద అధికారం ఇచ్చాడు? సమస్తము పైన. ఆమేన్. యేసయ్య నామములో నువ్వేది బంధిస్తే అది బంధించబడుతుంది, ఏది పెరికేస్తే అది పెరికించబడుతుంది, ఏది నాటబడమంటే అది నాటబడుతుంది, ఏ అద్భుతం జరగాలంటే అద్భుతం జరుగుతుంది.
ఇది దేవుని నీ నీ యొక్క శక్తి. ఇది మొన్ననే నేను చెప్పానండి ఒక చిన్న మాట, ఎక్కడుందంటే అద్భుతం క్రియేట్ చేసే సామర్థ్యం ఇతరుల జీవితాల్లో, నీ జీవితాల్లో అద్భుతాన్ని పలికి దాన్ని క్రియేట్ చేసుకునే సామర్థ్యం ఎక్కడుందని చెప్పానంటే నీ నాలికలో ఉంది, నీలో ఉంది, నీ యొక్క మాటకుంది. ఆమేన్. ఇది దేవుడిచ్చిన అధికారం అండి, మనుషులది కాదు. మళ్ళీ నా అంతటి నేను వెళ్ళి ఏదో వెళ్ళిపో అది ఇది అన్నాను అనుకోండి, జరగదు అది. యేసయ్య నామములో నీవు విశ్వసించి హృదయమందు సందేహింపక, అంటే హృదయంలో చేస్తాడో చేయడో నా దేవుడు, లేదంటే జరుగుతుందో జరగదో అని అనకుండా నువ్వు మాట్లాడితే నీకు తప్పకుండా జరిగించబడుతుంది. ఆమేన్. ఈ విధంగా నువ్వు తండ్రి చిత్తాన్ని ఎరిగితే నువ్వు వివేకి అనబడతావు, నువ్వు అవివేకి అనబడవు. ఆమేన్. కనుక ఈరోజు ప్రతి ఒక్కరు నీకు బలహీనత వచ్చినప్పుడు ఎక్కడికి వెళ్ళాలని చూసుకోవద్దు, యేసయ్య దగ్గరికి వెళ్ళి దాన్ని బంధించు. ఆమేన్. ప్రతి ఒక్కరికి ఉంది అండి ఈ అధికారం. యేసయ్య నామంలో మాట్లాడినప్పుడు ప్రతి ఒక్క బిడ్డ ద్వారా దేవుడు జరిగించడానికి ఇష్టపడే దేవుడు. ఆమేన్. ఒకరి ద్వారానే పనిచేసే దేవుడు కాదు, ప్రతి ఒక్కరి జీవితంలో పనిచేయు దేవుడు మన దేవుడని యేసు ప్రభువు. ఆమేన్. గనక ఇక్కడ తండ్రి చిత్తముని తెలుసుకున్నటువంటి వారం ఈరోజు మనము. గనక మరియు మద్యముతో మత్తులై ఉండకుడి, దానిలో దుర్వ్యాపారము కలదు. ఇంకొక చక్కటి మాట ఏం మాట్లాడుతూ ఉన్నాడంటే మద్యముతో మత్తులై ఉండొద్దు, అంటే చెడు వ్యసనాలలో ఉండకూడదు, చెడ్ చెడ్డదైనటువంటి ఆ యొక్క సంబంధాలలో ఉండకూడదు, ఆ చెడ్డదైనటువంటి కార్యక్రమాలలో మనము పాల్గొనకూడదు. ఇవి దేవుడు చెబుతున్నటువంటి మాటలు. అయితే దీనిలో ఉండి మనం విడిపించుకున్న దాని తర్వాత దేవుని దగ్గరికి వెళ్దామనేటటువంటి తప్పుడు తలంపు మళ్ళీ కూడా రానివ్వకూడదు. కనుక నీవు చూడండి, నీకు బలహీనత నుండి విడుదల కావాలంటే ఎవరి దగ్గరికి రావాలంటే యేసయ్య దగ్గరికి రావాలి. అదెలా అంటారా చూడండి, కుష్ఠరోగి ఉన్నాడు, కుష్ఠరోగి ఉన్నాడు, కుష్ఠుతోనున్నాడు, లో ఆ యొక్క ప్రాంతం నుండి బహిష్కరించబడ్డాడు. ఆయన యేసు ప్రభు ఆ మార్గంలో వస్తుంటే చూడండి, ఆయన దగ్గరికి వెళ్ళి ఆయన ముందు వెళ్ళి నీకు ఇష్టం అయితే నన్ను శుద్ధినిగా నువ్వు చేయగలవు గనక చేయమని మాట్లాడతాడు, ప్రార్థిస్తాడు. ఒకవేళ గనక ఆ యొక్క కుష్ఠరోగి యేసు ప్రభు దగ్గరికి రాకుండా పారిపోయి ఉంటే ఆయనకు స్వస్థత కలిగేదా? ప్రశ్న మీకు. కలిగి ఉండేది కాదండి. ఎందుకంటే యేసయ్య ప్రజెన్స్లోనే మనకు శక్తి ఉంది. ఆయన సన్ని ఆయన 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 ప్రజెన్స్లోనే మనకు ఆ విడుదల ఉంది. ఆయన సమక్షంలోనే మనకు గొప్ప కార్యాలు జరిగించబడతాయి. ఆయన సన్నిధిలోనే మనకు విడుదల ఉన్నప్పుడు మనం ఎందుకు బయటికి వెళ్ళి నేను విడుదల పొందిన దాని తర్వాత యేసయ్య దగ్గరికి వద్దాం అనుకుంటారు? కనుక ఇది రాంగ్ బోధ.
యేసయ్య దగ్గరికి నువ్వు ఉన్నది ఉన్నట్టుగా రావాలి. యేసయ్య మాట వినాలి. ఆయననే నిన్ను స్వస్థపరచు దేవుడు. ఆయననే నీకు ఇటువంటి ఎటువంటి భయంకరమైనటువంటి నీకు ఆ వ్యాధులున్నా చెడు వ్యసనాలున్నా కూడా ఆయన నిన్ను విడిపించే దేవుడు. నువ్వు అడగవలసిందెల్లా ఆ కుష్ఠరోగి అడిగినట్టయ్యా, నీకు ఇష్టమైతే నన్ను శుద్ధినిగా చేయమని నువ్వు అడగవు. కానీ ఈరోజు యేసయ్య పొందిన దెబ్బల వలన నాకు స్వస్థత కలిగింది ప్రభువా, నేను స్వస్థపడ్డాను, నేను విడుదల పొందుకున్నాను, నా యొక్క చెడు వ్యసనం నుండి నాకు విడుదలనివ్వండి. ఆమెను. గనుక నువ్వు నీ యొక్క నీ అంతటా నీవు నిన్ను విడిపించుకోలేవు, నీకు రక్షకుడు అవసరం. మనందరికీ అండి, మనందరికీ మనంతట మనం మన మన యొక్క చెడు వ్యసనాల నుండి బయటికి రాలేము. మనంతట మనము అది ఒక చెడ్డ తలంపు నుండి బయటికి రాలేము. గనక నీకెవరు అవసరం అంటే యేసయ్య అవసరం. కనుక యేసయ్య, నా జీవితాన్ని నీకు సమర్పించుకుంటున్నాను, I am the righteousness of God in Christ అని నీవు చూస్తున్న ఆ శోధనలో నువ్వు ప్రవచించుకోవాలి. చూడండి, ఆ యొక్క మద్యం దగ్గరికి నువ్వు వెళ్తున్నావు, యేసు ప్రభులో నేను నీతిమంతుణ్ణి అను, ఆ యొక్క వ్యసనం నుండి విడిపోతుంది. ఇంకేదైనా దానికి ఆ యొక్క టీవీ అవి ఉండొచ్చు, లేదంటే ఇంకేదైనా కార్యక్రమాలు అయి ఉండొచ్చు, లేదంటే ఇంకేదైనా చూడండి బయటికి వెళ్ళేది అయి ఉండొచ్చు. దీని అన్నిటి నుండి నువ్వు విడుదల పొందాలంటే నువ్వు ఒక మాట ప్రవచించుకోవాలి. ఆ మాట ఏంటంటే, యేసు ప్రభులో నేను నీతిమంతురాలని, నీతిమంతుడని. ఈ మాట ప్రవచించుకోండి. బిడలైనటువంటి వారు అనేకులు మీ యొక్క జీవితాలలో గొప్పదైనటువంటి విడుదల మీరు పొందుకుంటారు. ఆమేన్. నా ఇప్పుడు కాబట్టి దుర్వ్యాపారం కలదు, అయితే ఆత్మపూర్ణులై ఉండుడి. వీటన్నిటికీ ఒకటే సొల్యూషన్ ఏంటంటే ఆత్మపూర్ణులై ఉండాలి. నా ఈ ఆత్మ యొక్క శక్తితో నింపబడాలంటే మేము ఏం చేయాలి, ఏ విధంగా ఆత్మపూర్ణులమై ఉండాలి? ప్రశ్న రావచ్చు అందరికీ. ఆత్మపూర్ణులై ఉండాలంటే ఏ విధంగా ఉండాలి, ఏ విధంగా జరుగుతుంది ఇది? ఆత్మలో కార్యాలు జరగాంచ జరిగించబడాలంటే ఏ విధంగా జరుగుతుందంటే ఇక్కడ ఒక చక్కటి మాటను మాడతాం. నెక్స్ట్ చూడండి, అయితే ఆత్మపూర్ణులై ఉండుడి ఏ విధంగా అంటారా? ఒకనినొకడు కీర్తనలతోనూ సంగీతములతోనూ ఆత్మ సంబంధమైన పాటలతోనూ హెచ్చరించుచు మీ హృదయములలో ప్రభువును గురించి పాడుచు కీర్తించుచు మన ప్రభు అయిన యేసుక్రీస్తు పేరిట సమస్తమును గూర్చి తండ్రి అయిన దేవునికి ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు క్రీస్తునందలి భయముతో ఒకనికొకడు లోబడి ఉండుడి. ఆత్మ యొక్క శక్తిని ఏ విధంగా పొందుకోవాలంటే ప్రతినిత్యము నువ్వు ఆయనను పాటలతోనూ కీర్తనలతోనూ పాటలు పాడుతూ ఉండాల. ఆమె ఆయనని కీర్తించాలి, ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. చూడండి, మనం ఈరోజు మార్నింగే లేసాం, ఉదయాన్నే లేసాం, thank you Lord for this day అంటాం. మనం మనకు ఒక చక్కటి అద్భుతం జరిగింది, ప్రభువా ఈ దినము ఈ అద్భుతానికే నీకు thank you యేసయ్య అంటాం. మనం వంట చేసుకుంటూ ఉంటాం, స్త్రీలైతే వంట చేసుకుంటూ యేసయ్య గురించినటువంటి పాటలు మనం పాడుతూ ఉంటాం. మనం పనులల్లో ఉంటాం, ఎన్నో పనులల్లో ఉంటాం. మనం పనులు చేసుకుంటూ కూడా యేసు ప్రభుని గురించి పాటలు, ఆయన గురించి, ఆయన మంచితనం, ఆయన శక్తి, ఆయన మహిమ. చూడండి, పాటలు కూడా మనం భయంకరమైన పాటలు ఎంచుకోకూడదండి.
ఆమేన్. ఈ లోకంలో ఉన్నటువంటి వారు లోకము గురించిన పాటలు రాస్తారు. గమనించాలి. ప్రతి ఒక్కరు పాటలు పాడేటటువంటి స్త్రీలు, ఇష్టపడేటటువంటి వాళ్ళు, పాటలు పాడాలనుకుంటున్నటువంటి వాళ్ళు కూడా ఎల్లప్పుడూ కూడా చూడండి, నేను ఒంటరి అయిపోయాను, నాకెవరూ లేరు, లేదంటే నేను బలహీనతతో ఉన్నాను, నేను రోగంలో ఉన్నాను, నాకు నేను రోగంలో ఉన్నా నా దేవుడు స్వస్థపరచాడంటే నువ్వే గొప్ప. ఇటువంటి పాటలు పాడకూడదు దయచేసి. ఎందుకు అంటే మన హృదయము, మన యొక్క తలంపులన్నీ సాతానుడు మానిటర్ చేస్తూ ఉంటాడు. కనుక నీవు మాట్లాడే మాట, నేను ఆల్రెడీ మొన్నే చెప్పాను, నీ మాటలో శక్తి ఉంది, నీ మాట అద్భుతాన్ని విడుదల చేయగలదు, నీ యొక్క పాట ఇంకెంత గొప్పదైనటువంటి అద్భుతాన్ని సృజించగలదండి. కనుక పాటలు నేర్చుకునే వాళ్ళు, పాటలు పాడేవాళ్ళు యేసయ్యను స్తుతించే పాటలు పాడండి. మీరు సగం ఏడుస్తూ పాటలు పాడకూడదు. ఆమేన్. ఆయనను మహిమపరిచే పాటలు, హల్లెలూయా పాటలు, అయా నిన్ను స్తుతిస్తాననేటటువంటి పాటలు, మాకు అనుగ్రహించిన గొప్ప విడుదలకై మీకు వందనాలనేటటువంటి పాటలు, ఇదిగో ఆయన యొక్క గొప్పతనాన్ని వర్ణించే పాటలు, కృపాసత్య సంపూర్ణుడనేటటువంటి పాటలు, శక్తితో నిండినటువంటి పాటలు, విడిపించిన పాటలు, దానియేలును విడిపించిన దేవుడు, దావీదును విడిపించిన దేవుడు, సొలొమోనును అధికంగా ఆశీర్వదించిన దేవుడు, అబ్రహామును ఆశీర్వదించిన దేవుడు, ఈ విధమైనటువంటి గొప్పదైనటువంటి సత్యముతో కూడిన వాక్యం కలిగిన పాటలను వాడండి. ఆమేన్. నేను పురుగుననో, లేదంటే నేను గడ్డిననో, నేను ఇవాళ ఉంటాననో, రేపు ఉండననో, ఆవిరిననో, లేదంటే ఆయన చిత్తం ఏమిటో అనో. చూడండి, ఆయన చిత్తం చెప్తుంటే నీ చిత్తం ఏమిటో అని వాడితే మనము మన దేవుణ్ణి అవమానపరుస్తున్నట్టు కదండి. మనం ఏమనుకున్నా ఏం చేసినా అయ్యా నీ చిత్తం నెరవేర్చు అంటే దేవుడు అంత కఠినుడు కాడండి. చాలామంది ఏమనుకుంటారంటే వరదలు వస్తే యేసుప్రభు అంటారు, అగ్ని వస్తే యేసయ్య చంపేశాడంటారు, లేదంటే ఇంకేదో జరిగితే యేసుప్రభు కోపం వచ్చేసింది అంటారు. No, God is love. ఆయన ప్రేమ అయి ఉన్నాడండి. ఇప్పటి వరకు ఒకవేళ చంపేది ఉంటే మనుషులందరినీ చంపేసి ఉండేవాడు దేవుడు. కనుక ఆయన ఇంకా ఓర్పుతో సహిస్తూ చూస్తూ ఉన్నాడు ఆయన బిడ్డల యొక్క ప్రత్యక్షత కొరకు. ఎంతమంది బిడ్డలు రక్షించబడతారని ఎదురు చూస్తూ ఉన్నాడండి. కానీ ఆయన ఆ విధంగా చంపే దేవుడైతే కాదు, అంత క్రూరుడైతే యేసుప్రభు. యేసుప్రభు చాలా మంచి దేవుడు, యేసయ్య ప్రేమించే దేవుడు, ఆయన మన కొరకు ప్రాణం పెట్టినంతగా మనల్ని ప్రేమిస్తున్న దేవుడు. ఆమెని సత్యాన్ని మనం గ్రహించాలి. గనకే ఈరోజు మనము ఇటువంటి పాటలతో పాడి జ్ఞానుల వలె ఉండి చెడ్డదైన దినములు మన దగ్గరికి రాకుండా, చూడండి, సాతనుడు ఒక అగ్ని బాణం ఆయన బిడ్డలమైన మనకు ఎదురు పడకుండా అన్నిటినీ ఆపుకునే శక్తి ఈ యొక్క వాక్యానికి ఉంది. హల్లెలూయా. మనం పాడే పాటకుంది. హల్లెలూయా. మనం నమ్మే విశ్వాసానికి ఉంది. మరి ముఖ్యంగా మనం మాట్లాడే మాటకుంది. ఆమేన్. గనుక ఈ వాక్యము మీ హృదయాలలో, మీ యొక్క జనరేషన్లో ఎల్లప్పుడూ ఉండబడునుగాక. ఆమేన్. ఇది మీ జీవితంలో నెరవేర్చబడలాగన ప్రార్థిస్తాం. ఆమేన్. ఒక చిన్న మాట. Thank you lord. పరిశుద్ధుడా, ఈ వాక్యము నీ బిడ్డల జీవితాలలో ప్రభువా అరవదంతలుగా, నూరంతలుగా, వెయ్యంతలుగా ఫలించునుగాక. నీ బిడ్డలు దేన్ని బట్టి భయపడకుండాలాగిన, చెడ్డ వార్త విన్నప్పుడు భయపడకుండా ఉండలాగిన, చెడ్డ దినములు చూచినప్పుడు భయపడకుండా ఉండలాగిన ప్రభువా, జ్ఞానుల వలె నీ వాక్యములు ఎరిగిన బిడ్డల వలె, నీ యొక్క మంచితనం నీ చిత్తం ఎరిగిన బిడ్డల వలె ఉండి వారికి సా వారికి కావలసినటువంటి దాన్ని పొందుకొనులాగిన ప్రభా, వారికి రావలసిన ప్రతి మంచి ఆశీర్వాదమును వారు ప్రవచించుకొని పొందుకొనులాగిన కృపలతో నింపుమని, అయా నీ ఆత్మ పూర్ణులై ఉండులాగిన వారు ప్రభా, నీ ఆత్మలో అటువంటి పాటలను నీ బిడ్డలకు అనుగ్రహించండి. నీ ఆత్మ యొక్క మాటలతో నీ బిడ్డలు నింపండి. నీ ఆత్మ ద్వారా నీ బిడ్డలకు దర్శనమును కలిగించండి ప్రభా. గొప్ప మార్గమును సరళం చేయండి. వ్యాధులు, రోగములు యేసయ్య నామములో పారిపోవలాగిన ఆజ్ఞాపిస్తూ గొప్పదైనటువంటి సమాధానము నీ బిడ్డలకు చేరుకొనుగాక. Hallelujah. Thank you Jesus. In the mighty name of Jesus Christ we pray. Amen, amen, amen. Hallelujah. Thank you Lord. God bless you.